కృష్ణప్రసాద్ శారదతో నక్షత్ర నీ కోడలుగా రావడం నీకు ఇష్టమేనా అని చెప్పి అంటూ ఉంటే, లేదండి, చిచి, ఆ నక్షత్ర నా కోడలు అవ్వడం ఏంటి, ప్రాణం పోయినా సరే దాన్ని నా కోడలుగా ఒప్పుకోనని చెప్పి శారద అంటూ ఉంటుంది. మరి భూమి నీ కోడలు అవ్వడం నీకు ఇష్టమేనా అని చెప్పి అంటూ ఉంటే, భూమి కోడలు అవ్వడం నాకు ఇష్టమే కానీ భూమికి గగన్ అంటే ఇష్టం లేదు కదా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్, నువ్వు పొరపాటు పడుతున్నావు శారద, భూమికి గగన్ అంటే ప్రేమ లేదు కానీ గగన్ అంటే బోలెడంతా ఇష్టం ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ విషయం మీరెలా చెప్పగలరు అని చెప్పి శారద అంటూ ఉంటే, ఆ రోజు భూమి మిమ్మల్ని అవమానించి పంపించేసింది కదా, ఆ తర్వాత గగన్ని అవమానించినందుకు తను చాలా బాధపడింది, చాలాసేపు ఏడ్చింది. దాన్ని బట్టి గగన్ అంటే తనకి ఇష్టమని నాకు అర్థమైంది. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఆ నక్షత్ర సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతున్నట్టుగా మన గగన్ చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. నక్షత్రాన్ని అడ్డం పెట్టుకొని మన భూమిని గగన్ని ఒకటి చేయాలి. వాళ్ళిద్దరూ ఎక్కడ దగ్గరైపోతారోనని భూమిలో ఉక్రోషం మొదలవ్వాలి. ఆ ఉక్రోషం నెమ్మదిగా ప్రేమగా మారాలి. అప్పుడు గగన్ భూమి ఇద్దరు కూడా ఒకటవుతారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మీరు చెప్తుంది నిజమా అండి? నిజంగానే భూమికి గగన్ మీద ప్రేమ పుడుతుందా అని చెప్పి శారద అంటూ ఉంటే, ఖచ్చితంగా పుడుతుంది. పెళ్ళైన దగ్గర నుండి నీకు నేను ఏమీ ఇవ్వలేదు శారద. భూమి నీ కోడలు అవ్వాలన్నా నీ కోరికను నేను తీరుస్తాను, వాళ్ళిద్దరిని ఒకటి చేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ శారదకి మాటిస్తాడు. మరో పక్క దెబ్బ తగిలిన నక్షత్రాన్ని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు. ఇకప్పుడు భూమి గుమ్మం దగ్గరికి వచ్చి అలా చూస్తూ ఉంటుంది. శరత్చంద్ర అపూర్వ ఇద్దరూ కూడా నక్షత్రాన్ని ఇంట్లోకి తీసుకొస్తూ ఉండగా శరత్చంద్ర భూమితో, అమ్మ భూమి వెళ్ళి హారతి తీసుకురామా అని చెప్పి అంటూ ఉంటాడు. భూమి హారతి తీసుకొచ్చి నక్షత్రకి హారతి ఇస్తూ ఉంటే అప్పుడు నక్షత్ర అపూర్వ ఇద్దరు కూడా భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఆ తర్వాత నక్షత్రాన్ని శరత్చంద్ర ఇంట్లోకి తీసుకొని వస్తాడు. నక్షత్రాన్ని బెడ్ మీద కూర్చోబెట్టిన తర్వాత శరత్చంద్ర, అమ్మ నక్షత్ర, కొద్ది రోజుల వరకు నువ్వు ఇల్లు వదిలి ఎక్కడికి బయటకు వెళ్ళొద్దు, ఏం కావాలన్నా సరే నువ్వు మమ్మల్ని అడుగు అంటూ మీ కాలేజీకి కూడా నేను ఫోన్ చేసి చెబుతాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఆ తర్వాత శరత్చంద్ర భూమితో, అమ్మ భూమి, నక్షత్ర నీ చెల్లెల్లాంటిది, నువ్వు తనని జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటే, చెల్లెల్లాంటిది కాదు నాన్న, నక్షత్ర నా చెల్లెలే, తనని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే మీరందరూ వెళ్ళండి, నక్షత్ర కాసేపు రెస్ట్ తీసుకుంటుంది అని చెప్పి శరత్చంద్ర నక్షత్రతో నీకేం కావాలన్నా సరే భూమిని అడుగు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత భూమి, అపూర్వ, గోరింటాకు సుజాత ఇద్దరు అక్కడే ఉండడంతో, మీరేంటి ఇంకా ఇక్కడే ఉన్నారు, నాన్న చెప్పింది సరిగ్గా వినలేదా, వెళ్ళండి వెళ్ళండి, నక్షత్రాన్ని నేను చూసుకుంటాను అని చెప్పి భూమి అంటూ ఉంటే నువ్వేం చూసుకోవాల్సిన అవసరం లేదు, మా బావకి నేను చెప్పుకుంటాను, నువ్వు వెళ్ళు అని అపూర్వ భూమిని పంపించేస్తూ ఉంటుంది. అమ్మ ఆ భూమి గోల వదిలేసే, ముందు బావకి నాకు ఎప్పుడు పెళ్లి చేస్తావో అది చెప్పు అని నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక భూమి షాక్ అవుతూ ఇదేంటి పెళ్ళని మాట్లాడుతుంది ఏంటి అని చెప్పి అంటూ ఉంటే దానికి తలకి దెబ్బ తగిలింది కదా అందుకే అలా మాట్లాడుతుందిలే అని చెప్పి అపూర్వ నువ్వు వెళ్ళి ఇక్కడి నుండి అంటూ ఉంటే, ఇది గగన్ గారి కోసమే పైనుండి దూకాలనుకున్న విషయం నాకు తెలియదు అనుకుంటున్నారా? హాస్పిటల్లో మీరు మాట్లాడుకోవడం నేను విన్నాను. ఈ విషయం నాన్నకు తెలిస్తే దీన్ని పొడిచి చంపేస్తారని, ఈ విషయం నాన్నకు తెలియకుండా జాగ్రత్త పడుతున్నారు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అలాంటిదేం లేదులే భూమి, దాని చిన్న మెదడుకి దెబ్బ తగిలింది, అందుకే పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంది. దయచేసి నువ్వు ఇక్కడ నుండి వెళ్ళమ్మ మహాతల్లి అంటూ అపూర్వ భూమికి దండం పెట్టడంతో ఏదో జరుగుతుంది అని చెప్పి భూమి గదిలో నుండి బయటకు వచ్చేస్తుంది. వసే ఈ విషయం ఎవరికి చెప్పొద్దంటే నువ్వేంటి దానికి నిజం చెప్పేశావో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో గోరింటాకు సుజాత, అమ్మాయి నక్షత్ర పొరపాటున ఈ విషయం కానీ మీ నాన్నకు తెలిసిందంటే నిన్ను ఆ గగన్ గాడిని కాస్ట్లీ బ్యాండ్ మేళంతో శ్మశానానికి పంపిస్తాడు అని చెప్పి అంటూ ఉంటుంది. పిన్ని అసలు ఇదంతా నీ వల్లే కదా అని చెప్పి గోరింటాకు సుజాత మీద మండిపడుతూ ఉంటుంది. ఆ గోరింటాకు సంగతి వదిలేసే మమ్మీ, బావకి నాకు ఎప్పుడు పెళ్లి చేస్తావో అది చెప్పు అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, వసై ఇలా మాట్లాడే ఇంత దూరం తీసుకుని వచ్చావో, ఆ భూమికి ఇప్పుడు నిజం తెలిసిపోయింది, నువ్వేమో పదే పదే పెళ్ళని కలవరిస్తున్నావు అని చెప్పి అపూర్వ మండిపడుతూ ఉంటుంది. మరో పక్క భూమి ఒంటరిగా ఒక చోట నిలబడి ఆలోచిస్తూ ఉంటే అప్పుడు అక్కడికి చెర్రీ వస్తాడు. ఏంటి మువ్వా ఇలా ఒంటరిగా నిలబడి ఏం ఆలోచిస్తున్నావు? కార్ రెడీగానే ఉంది, సరదాగా అలా రెస్టారెంట్కి వెళ్ళి తినేసి పార్కుకు వెళ్దాం పద, జాలీగా తిరగొద్దాం అని అంటూ ఉంటాడు. దాంతో ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వేమో రెస్టారెంట్ పార్కులు అంటావు, ఆ నక్షత్ర ఏమో పెళ్లి గురించి మాట్లాడుతుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. పెళ్ళి జరిగితే మంచిదే కదా అని చెర్రీ అంటాడు. లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరగకూడదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా అనేసి భూమి అక్కడి నుండి వెళ్ళిపోవడంతో ఇదేంటి ఇలా మాట్లాడుతుంది, వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగితేనే కదా మా ఇద్దరు లైన్ క్లియర్ అవుతుంది అని చెప్పి చెర్రీ అనుకుంటాడు. ఇక కృష్ణప్రసాద్ ఇంట్లోకి వస్తూ ఉంటే భూమి కృష్ణప్రసాద్తో, మామయ్య ఆ నక్షత్ర పెళ్లి గురించి మాట్లాడుతుంది మామయ్య, ఏదో జరుగుతుందని అనిపిస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, ఆ రోజే గగన్తో వెళ్ళిపోమని నీకు చెప్పాను కదమ్మా, నువ్వు వెళ్ళిపోయి ఉంటే బాగుండేది, విషయం ఇంత దూరం వచ్చేదే కాదు. నక్షత్ర గగన్ కోసం చావబోయింది కాబట్టి గగన్ కూడా కాంప్రమైజ్ అయ్యి తను ప్రేమించే వాళ్ళకన్నా తనని ప్రేమించే వాళ్ళని పెళ్లి చేసుకుంటే సుఖపడతాను అనుకుంటే అప్పుడు గగన్ నీకు పూర్తిగా దూరం అయిపోతాడు కదా, ఇదంతా నువ్వు చేసుకుందే అని చెప్పి కృష్ణప్రసాద్ కావాలని భూమిలో భయాన్ని కలిగించి ఇంట్లోకి వెళ్ళిపోతాడు. అమ్మో మామయ్య అన్నట్టుగా ఒకవేళ నక్షత్రతో సెటిల్ అయిపోదాం అనుకొని ఆయన మనసు మార్చుకుంటారా? ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు. అలా జరగకుండా ఉండాలంటే నేను గగన్ గారికి దగ్గర అవ్వాలనుకుని భూమి గగన్ ఆఫీస్కి వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి గగన్ పిఏ పొజిషన్ కోసం అని చెప్పి ఇంటర్వ్యూ చేస్తూ ఉంటాడు. ఇక అలా కొంతమంది ఆడవాళ్లను గగన్ ఇంటర్వ్యూ చేస్తూ ఉంటే భూమి అక్కడికి వెళ్ళి రిసెప్షన్లో గగన్ గారు ఉన్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఉన్నారు మేడం అని చెప్పి ఆ రిసెప్షనిస్ట్ అంటూ ఉంటుంది. తర్వాత ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పి అక్కడున్న ఆది అనే అతన్ని భూమి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో ఇంటర్వ్యూ మేడం పిఏ పొజిషన్కి ఇంటర్వ్యూ జరుగుతుంది అని చెప్పి ఆది అంటూ ఉంటాడు. పిఏ పొజిషన్ అంటే ఏంటి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. పిఏ పొజిషన్ అంటే మా సార్ ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తారు, అన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటారు అని చెప్పి ఆది అనడంతో ఈ పొజిషన్కి అప్లై చేసి ఉద్యోగం సంపాదిస్తే ఎప్పుడు కూడా నేను గగన్ గారితో ఉండొచ్చు కదా అని చెప్పి భూమి అనుకుంటుంది. ఆ తర్వాత తను కూడా ఒక రెజ్యూమ్ని ప్రిపేర్ చేసి జాబ్కి అప్లై చేస్తూ ఉంటుంది. ఫోటో కూడా కావాలని ఆది చెప్పడంతో ఒక ఫోటో తీవా ఆది అని చెప్పి అక్కడున్న ఆది అనే అతన్ని భూమి ఫోటో తీయమని అడుగుతుంది. తర్వాత రెజ్యూమ్ని ప్రింట్అవుట్ తీయమని చెప్పి వచ్చేసరికి గగన్ కొంతమంది అమ్మాయిలని ఇంటర్వ్యూ చేసి అక్కడి నుండి పంపించేస్తాడు. ఇదేంటి అందరూ వెళ్ళిపోతున్నారు, ఇంటర్వ్యూ అయిపోయిందా అని భూమి అడుగుతుంది. లేదు, రేపు తెలుస్తుంది ఎవరు సెలెక్ట్ అయ్యారో అని చెప్పి ఆది అంటూ ఉంటే వెళ్ళి నా రెజ్యూమ్ కూడా ఇవ్వాది అని చెప్పి భూమి అంటుంది. ఏంటి మీదా అని ఆది షాక్ అవుతూ ఉంటాడు. అవును అని చెప్పి ఇక భూమి త్వరగా అని చెప్పి అలా రెజ్యూమ్ తీసుకెళ్ళి ఇవ్వమని చెప్తుంది. ఆది గగన్కి రెజ్యూమ్ చూపిస్తాడు. ఇక అందులో భూమి చాలా విచిత్రంగా డీటెయిల్స్ అన్నీ కూడా రాసి ఉంటుంది. తన స్వస్థలం భూమి మీద ఎక్కడ ఉంటే అక్కడే అని, విద్యార్హత ఇంటర్ అని, ప్రత్యేక అర్హత శారద ఆంటీ అభిమానం పొందడం అని, తిరుగులేని ప్రత్యేక అర్హత గగన్ గారి చేత గగనమంతా ప్రేమని పొందడం అని చెప్పి అలా భూమి అడ్రస్ భూమి కేర్ ఆఫ్ గగన్ అని రాస్తుంది. ఆ రెజ్యూమ్ని చూసిన తర్వాత గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఆదితో వెంటనే అమ్మాయిని లోపలికి పిలువ అని చెప్పి అంటూ ఉంటాడు. సార్ మిమ్మల్ని లోపలికి పిలుస్తున్నారు అని ఆది వచ్చి భూమికి చెప్పడంతో భూమి గగన్ దగ్గరికి వస్తుంది. నా రెజ్యూమ్ చూసారా సార్ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఏంటిది అని చెప్పి గగన్ సీరియస్ అవుతూ ఉంటాడు. దాన్ని తెలుగులో అంతర్వృత్తం అని అంటారు, ఇంగ్లీష్లో రెజ్యూమ్ అంటారు అని భూమి అంటూ ఉంటుంది. అదంతా సరే, నా దగ్గర పిఏగా జాయిన్ అవ్వాలంటే మినిమం డిగ్రీ ఉండాలి, అదంతా పక్కన పెట్టు. అయినా నువ్వు ఇప్పుడు ఉంటున్న ఇంట్లో ఏం తక్కువైందని నువ్వు ఇక్కడ జాబ్కి అప్లై చేస్తున్నావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అప్పుడు భూమి మీ ఇంట్లో ఉన్నప్పుడు అంటే పూర్ణికి నేను డ్యాన్స్ నేర్పించాను కాబట్టి డాన్స్ నేర్పించిన దానికి, నేను మీ ఇంట్లో భోజనం చేసిన దానికి సరిపోయింది. కానీ అక్కడ నేను డ్యాన్స్ నేర్పిస్తే నేర్చుకోవడానికి ఎవరూ కూడా సిద్ధంగా లేరు. అందుకే ఊరికే తిని కూర్చుంటే ఏం బాగుంటుంది? అందుకే నేను జాబ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎలాగైనా సరే మీరు నాకు జాబ్ ఇవ్వాల్సిందే అని చెప్పి భూమి గగన్కి ఎదురుగా ఉన్న చైర్లోకి వచ్చి కూర్చుంటుంది. ఇక దాంతో గగన్ ఒక్కసారిగా భూమి మీద అరుస్తూ, ఏయ్ ఏం చేస్తున్నావు, గెటప్ ఫస్ట్ అని చెప్పి అలా భూమిని లెమ్మని అంటూ ఉంటాడు. ఈరోజు మీరు నాకు ఉద్యోగం ఇచ్చి తీరాల్సిందే, ఇచ్చేంతవరకు నేను ఇక్కడి నుండి ఇంచు కూడా కదలను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, సరే అలా అయితే ప్రతి ఇంటర్వ్యూకి కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, అలాగే నిన్ను కూడా నేను ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తాను, కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, ఆ క్వశ్చన్స్కి నువ్వు కరెక్ట్గా ఆన్సర్ చేస్తే అప్పుడు నిన్ను జాబ్లోకి తీసుకుంటాను. ఒకవేళ నువ్వు ఆన్సర్ చెప్పలేకపోతే ఇంకెప్పుడు కూడా నా ఆఫీస్లో అడుగు పెట్టొద్దు అని చెప్పి గగన్ భూమికి చెబుతూ ఉంటాడు. సరే అలా అయితే అడగండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నాకు ఇప్పుడు క్లయింట్స్తో మీటింగ్ ఉంది, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వచ్చి నేను ఇంటర్వ్యూ చేస్తాను అని చెప్పి అప్పటి వరకు ఇక్కడే వెయిట్ చేయంటూ గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక భూమి టెన్షన్గా కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. మావయ్య మీరు నాకు ఒక సహాయం చేయాలి అని భూమి అంటూ ఉంటే, ఏంటమ్మా ఎక్కడున్నావు నువ్వు, ఇంట్లో లేవు కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి, నేను గగన్ గారి ఆఫీస్కి వచ్చాను మావయ్య అని భూమి అంటూ ఉంటుంది. వాడి ఆఫీస్కా ఎందుకు వెళ్ళావమ్మా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, ఇంటర్వ్యూకి వచ్చాను మావయ్య, గగన్ గారిని కలవాలని ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ పిఏ పోస్ట్కి ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయని తెలిసింది. అందుకే ఎలాగైనా సరే ఆయన దగ్గర పిఏ ఉద్యోగం సంపాదించాలని ఇంటర్వ్యూకి వచ్చాను మావయ్య, ఎలాగైనా సరే నేను ఈ ఉద్యోగం సంపాదించాలి, గగన్ గారికి మళ్ళీ దగ్గర అవ్వాలి, మీరే నాకు హెల్ప్ చేయాలని భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్, తప్పకుండా చేస్తానమ్మా, నువ్వు ఒక పని చెయ్యి, నీ హెయిర్ని లీవ్ చేసుకుని బ్లూటూత్ని నీ చెవి దగ్గర పెట్టుకో, వాడు నిన్ను క్వశ్చన్స్ అడుగుతున్నప్పుడు సమాధానం ఆలోచిస్తున్నట్టుగా కాసేపు నటించు, ఆ తర్వాత నేను చెప్పే ఆన్సర్ని నువ్వు వాడికి చెప్పు, ఖచ్చితంగా ఈ జాబ్ వస్తుందని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, నువ్వు సూపర్ మావయ్య, ఇప్పుడు చూడు ఎలా చెలరేగిపోతాను అని చెప్పి ఇక అలా భూమి ఇంటర్వ్యూ మొదలు పెట్టేద్దామా అని చెప్పి గగన్ని అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్, నువ్వు చాలా ఎగ్జైటింగ్గా ఉన్నట్టున్నావు, సరే రా వచ్చి కూర్చో అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక భూమి అక్కడ కూర్చున్న తర్వాత గగన్ భూమిని కన్స్ట్రక్షన్కి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు. ఇక వాటికి సంబంధించిన ఆన్సర్స్ అన్నీ కూడా భూమి కాసేపు ఆలోచిస్తున్నట్టుగా నటిస్తూ కృష్ణప్రసాద్ చెప్పిన ఆన్సర్స్ అన్నీ కూడా భూమి గగన్కి చెబుతూ ఉంటుంది. ఇక భూమి నిజంగానే టాలెంటెడ్ అని తనకు పిఏగా జాబ్ ఇవ్వచ్చు అనుకొని గగన్ సూపర్ టాలెంట్ అంటూ భూమిని పొగుడుతూ కంగ్రాట్స్, ఈ జాబ్ నీకే ఇస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. భూమి కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అలా హ్యాపీగా ఫీల్ అవుతూ తన చేత్తో తన జుట్టుని చెవుల వెనక్కి అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్కి బ్లూటూత్ కనిపిస్తుంది. ఇక గగన్ అనుమానంగా ఆ బ్లూటూత్ని భూమి చెవి దగ్గర నుండి బయటికి తీస్తాడు. అప్పుడు ఫోన్లో కృష్ణప్రసాద్, హలో భూమి, కంగ్రాట్స్ అమ్మా, ఈ జాబ్ నీకే వచ్చింది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా గగన్ కృష్ణప్రసాద్ వాయిస్ వినగానే కోపంగా ఫోన్ని కట్ చేసి ఆ ఫోన్ని తిరిగి భూమి చేతిలో పెట్టి, ఉద్యోగం సంపాదించాలంటే ఈ విధంగా చీట్ చేసి కాదు, నువ్వు చీట్ చేస్తున్నావు కాబట్టి నేను ఈ ఉద్యోగం నీకు ఇవ్వడం లేదు, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోవచ్చు, ఇంకెప్పుడు కూడా నా ఆఫీస్లో నువ్వు అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పి అక్కడున్న ఆదితో, ఆది, ఇంకెప్పుడు కూడా ఈ అమ్మాయిని నేను ఆఫీస్లో చూడకూడదు, ఒకవేళ ఆ అమ్మాయి మళ్ళీ నాకు ఎదురు పడితే నిన్ను జాబ్లో నుండి తీసేస్తాను అని చెప్పి మేనేజర్కి గగన్ వార్నింగ్ ఇస్తాడు. దాంతో ఆ మేనేజర్, మేడం ప్లీజ్ మేడం ఇక్కడ నుండి వెళ్ళండి అని చెప్పి భూమిని పంపించేస్తూ ఉంటాడు. ఈరోజు వచ్చిన వాళ్ళల్లో ఎవరు కూడా టాలెంటెడ్ లేరు, రేపు ఉదయాన్నే మళ్ళీ కొంతమందిని ఇంటర్వ్యూ చేద్దామని చెప్పి గగన్ మేనేజర్కి చెబుతూ ఉంటాడు. ఇక భూమి ఇంటికి వచ్చిన తర్వాత కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వస్తాడు. అమ్మ భూమి, ఈ జాబ్ నీకే వచ్చింది కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదు మామయ్య, నేను బ్లూటూత్ పెట్టుకొని మాట్లాడడం గగన్ గారు చూసేశారు, నేను ఆయనకి దొరికిపోయాను, చీట్ చేశానని చెప్పి నా మీద మండిపడి నన్ను ఆఫీస్లో నుండి పంపించేశారు, ఇంకెప్పుడూ కూడా ఆఫీస్లో అడుగు పెట్టొద్దని వార్నింగ్ కూడా ఇచ్చారు అని భూమి అంటూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ చాలా కంగారు పడుతూ ఉంటాడు. అంత జరిగిందా అని చెప్పి కృష్ణప్రసాద్ కూడా బాధపడుతూ ఉంటే అప్పుడు భూమి, ప్లీజ్ మామయ్య, మీరే ఏదో ఒక ఐడియా చెప్పండి, నేను ఆయనకి మళ్ళీ దగ్గర అవ్వాలి, అలా దగ్గర అవ్వాలంటే పిఏగా నేను ఆయనతోనే ఉండాలి, ప్లీజ్ మామయ్య ఏదో ఒక ఐడియా చెప్పండి అని భూమి కృష్ణప్రసాద్ని బతిమలాడుతూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్, నా దగ్గర ఒక ఐడియా ఉందమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి మామయ్య అది అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, నువ్వు రేపు మారువేషంలో మళ్ళీ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి అని చెప్పి అంటూ ఉంటాడు. కానీ ఎలా మామయ్య, ఒకవేళ గగన్ గారు గుర్తుపట్టేస్తే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆయన అసలే చాలా తెలివిగలవారు, నన్ను ఈజీగా గుర్తుపట్టేస్తారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, గుర్తుపట్టని విధంగా నువ్వు మేనేజ్ చేయాలమ్మా, రేపు నీ పర్ఫార్మెన్స్ అంతా కూడా నువ్వు బయట పెట్టాలి. ఇంటర్వ్యూలో ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతారో దానికి ఎటువంటి సమాధానం చెప్పాలో నేను నీకు సహాయం చేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. కానీ నా క్వాలిఫికేషన్ ఇంటరే కదా మావయ్య, మరి గగన్ గారు గుర్తుపట్టేస్తాయని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అదంతా నేను చూసుకుంటాను కదా, నువ్వైతే నీ ప్రిపరేషన్లో నువ్వుండు. రేపు గగన్ గుర్తుపట్టని విధంగా మారువేషంలో నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళు, అక్కడ నీకు ఉద్యోగం వచ్చేలాగా నేను చేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇంటర్వ్యూలో ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతారో వాటికి ఏం సమాధానం చెప్పాలో ఇవన్నీ కూడా కృష్ణప్రసాద్ భూమికి చెబుతూ ఉంటాడు. తర్వాత భూమి ఉదయాన్నే గగన్ ఆఫీస్కి ఇంటర్వ్యూకి వెళ్తూ నాకు చాలా టెన్షన్గా ఉంది మామయ్య అని చెప్పి అంటూ ఉంటే, నువ్వేం టెన్షన్ పడకమ్మా, అయినా మొన్న నేను మారువేషంలో మంత్రగాళ్ళలాగా ఇంటికి వచ్చాను, ఈ ఇంట్లో ఎవరైనా నన్ను గుర్తుపట్టారా? లేదు కదా, నేను ఇచ్చిన పర్ఫార్మెన్స్ అటువంటిది, అలా నువ్వు కూడా నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని కొత్త పాత్రలో జీవించు అని చెప్పి అలా కృష్ణప్రసాద్ సలహా ఇవ్వడంతో అలాగే మామయ్య నన్ను దీవించండి అంటూ భూమి ఇంటర్వ్యూకి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. మరోపక్క కృష్ణప్రసాద్ శారదకి ఫోన్ చేస్తాడు. శారద, నిన్న మనం అనుకున్నాం కదా నక్షత్రాన్ని అడ్డు పెట్టుకుని భూమిని గగన్ని ఒకటి చేయాలని. నేను ఇక్కడ భూమిని ఆ విషయం గురించే రెచ్చగొట్టాను. దాంతో భూమిలో ఉక్రోషం మొదలైంది. ఎలాగైనా సరే గగన్కి దగ్గర అవ్వాలని భూమి ప్లాన్ చేస్తుంది. అందుకే గగన్ ఆఫీస్కి ఇంటర్వ్యూ కూడా వెళ్ళింది అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మీరు చెప్తుంది నిజమా అండి, భూమి వాడి ఆఫీస్కి ఇంటర్వ్యూకి వెళ్ళిందా అని శారద ఆశ్చర్యపోతుంది. అవును శారద, కాకపోతే వాడే భూమికి ఉద్యోగం ఇవ్వనని చెప్పి తిట్టి పంపించేశాడట. కాబట్టి ఈరోజు నేను భూమికి ఒక సలహా ఇచ్చాను, మారువేషంలో మళ్ళీ ఆఫీస్కి వెళ్ళమని. నువ్వు నాకు ఒక సహాయం చేయాలి. ఈరోజు నీ స్నేహితురాలి కూతురు ఇంటర్వ్యూకి వస్తుందని నువ్వు తనకి ఉద్యోగం ఇవ్వమని గగన్ని ఒప్పించాలి అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అమ్మో నేనా, వాడి ముందు నేను నటించలేనండి, ఈజీగా దొరికిపోతానని శారద అంటూ ఉంటుంది. ప్లీజ్ శారద, ఈ ఒక్కసారికి నా కోసం, భూమి నీ కోడలు అవ్వాలంటే ఇలా నటించక తప్పదు, వాళ్ళిద్దరినీ ఒకటి చేయాలంటే అందుకు నీ సహకారం కూడా ఉండాలి అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో శారద సరే అండి అని చెప్పి ఇక గగన్కి ఫోన్ చేస్తుంది. రే గగన్ ఎక్కడున్నావురా అని చెప్పి అంటూ ఉంటే, ఆఫీస్లో ఉన్నానమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఈరోజు పిఏ పొజిషన్కి ఇంటర్వ్యూస్ చేస్తున్నానని చెప్పావు కదా, మా ఫ్రెండ్ కూతురు తను ఇంటర్ వరకు మాత్రమే చదివింది, నువ్వు ఎలాగైనా సరే తనకి జాబ్ ఇవ్వాలి అని శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, అమ్మ మరీ ఇంటర్ చదివిన వాళ్ళకి పిఏ జాబ్ ఎలా ఇస్తానమ్మా అని చెప్పి అంటూ ఉంటే, ఆ అమ్మాయి ఇంటర్ వరకు చదివింది కానీ చాలా తెలివైందిరా, ప్లీజ్ రా, ఎలాగైనా సరే ఈ ఉద్యోగం నువ్వు వాళ్ళకి ఇవ్వాలి, ఆ అమ్మాయి చాలా కష్టాల్లో ఉందిరా అని చెప్పి నా స్నేహితురాలికి నేను మాట కూడా ఇచ్చాను జాబ్ ఇస్తానని అని చెప్పి శారద అంటూ ఉంటే, అమ్మ నువ్వు చెప్పావు కాబట్టి ఆ అమ్మాయిని ఇంటర్వ్యూ చేస్తాను, ఒకవేళ ఇంటర్వ్యూలో ఆ అమ్మాయి సరిగ్గా సమాధానం చెప్పలేకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అమ్మాయిని జాబ్లోకి తీసుకోను, ఆ తర్వాత మళ్ళీ నువ్వు ఫీల్ అవ్వద్దు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరేరా, ఒకవేళ ఆ అమ్మాయి పర్ఫార్మెన్స్ సరిగ్గా లేకపోతే నువ్వు అలాగే జాబ్లోకి తీసుకోవద్దు అని చెప్పి శారద గగన్కి చెబుతుంది. ఇక ఆ తర్వాత పేరు మార్చుకుని మారువేషంలో భూమి ఇంటర్వ్యూకి వస్తుంది. అలా మారువేషంలో ఉన్న భూమిని గగన్ చూస్తూ ఈ అమ్మాయిని ఎక్కడ చూసినట్టుగా ఉందే అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. హాయ్, I am మేఘన అని చెప్పి భూమి కొత్త పేరుతో తనని పరిచయం చేసుకుంటుంది. ఓ మేఘన అంటే మీరేనా, మా మదర్ మీ గురించి చెప్పారు, కూర్చోండి అని చెప్పి గగన్ మిమ్మల్ని కొన్ని ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అడుగుతాను అని అంటూ ఉంటే, ఓకే సార్ అడగండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా మారువేషంలో ఉన్న భూమి కృష్ణప్రసాద్ అంతకు ముందు రోజు రాత్రి తనకి ట్రైనింగ్ ఇవ్వడంతో ఇక గగన్ అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా చకచక ఆన్సర్స్ చెప్తూ ఉంటుంది. ఇక నిజంగానే మేఘన టాలెంటెడ్ అనుకొని గగన్ తనకి జాబ్ ఇస్తాడు. ఇక దాంతో మారువేషంలో ఉన్న భూమి thank you sir, thank you so much అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక మొత్తానికి అలా భూమి అయితే మారువేషంలో గగన్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.